భాగ్యము తన కొడుకు రెండవ పెళ్ళమైన దుర్గని ఎలాగైనా ఇంకా ఇంకా టార్చర్ చేయాలని మనసులో అనుకుంటూ తన కొడుకు కొండయ్య దగ్గరికి వెళ్ళి, అరే కొండయ్య, నువ్వు నీ రెండో భార్య గురించి ఏమీ బాధపడకురా, తనని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఇక బాగలేని దుర్గా దగ్గరికి జ్యూస్ తీసుకొని తెగ నటిస్తూ మరి, అమ్మా దుర్గా దుర్గా లేవ్వవే, నీకు అసలే ఒంట్లో బాగలేదు, ఈ జ్యూస్ తాగమ్మా, కొంచెం ఓపికొస్తుంది అని దుర్గకి భాగ్యం తీసుకెళ్ళిన జ్యూస్ ఇచ్చి దుర్గతో తాగిపిస్తుంది. ఇక దుర్గా వాళ్ళ అత్తయ్య తెచ్చిన జ్యూస్ తాగి, ఏంటి మా అత్తయ్య సడన్గా నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంది, ఇదంతా నిజమని నేనైతే కలలో కూడా అనుకోను, కానీ దీని వెనకాల ఏదో ఉంది అని దుర్గా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోగా భాగ్యము ప్లేటు నిండా అన్నం పెట్టుకొనొచ్చి, అమ్మా దుర్గా ఈ అన్నం కూడా తినమ్మా, నీకు అసలే చాలా నీరసంగా ఉంది, నువ్వు బాగలేక అలా మంచంలో పడుకొని ఉంటే నేను నిన్ను చూడలేకపోతున్నానే దుర్గా అని దొంగ ప్రేమంతా చూపిస్తూ తను తీసుకెళ్లిన అన్నంనైతే దుర్గకి ఇస్తుంది. దుర్గా ఇక వాళ్ళ అత్తయ్య చేసే సేవలకి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏమైంది మా అత్తకి ఇంత దొంగ ప్రేమ చూపిస్తుంది నా మీద అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత భాగ్యమైతే కొడుకు దగ్గరికి వెళ్ళి, ఒరే కొండయ్య, ఇంట్లో పనులన్నీ నేను చూసుకుంటానులేరా, నువ్వేం బాధపడకు, నీ రెండో పెళ్ళానికి ఒంట్లో బాగలేదని నువ్వేం బెంగ పెట్టుకోమాకు, ఇంట్లో పనులన్నీ నేను చూసుకుంటానులేరా, ఆ మాత్రం పనులు నేను చేయలేనా, నువ్వు పట్టణానికి వెళ్ళి ఫంక్షన్కి కావాల్సిన సరుకులన్నీ తీసుకొని రాపోరా, నువ్వు వచ్చేలోగా ఈలోపు ఇంట్లో పనులన్నీ నేను చేస్తానని చెప్పి కొడుకునైతే పట్టణానికైతే పంపిస్తుంది భాగ్యం. ఇక కొడుకు అలా వెళ్ళగానే భాగ్యంలో ఉన్న చంద్రముఖి అయితే బయటకు వచ్చి, ఏమే దుర్గా, నా కొడుకు రెండో పెళ్ళామా, నీకు జ్యూస్ ఇచ్చి మంచి భోజనం పెట్టేవరకు ఏదో నేను నిన్ను నిజంగానే ప్రేమగా చూసుకుంటున్నాను అని అనుకుంటున్నావానే, వస్తున్నా వస్తున్నా నీ దగ్గరికే వస్తున్నా అని మనసులో అనుకుంటూ భాగ్యము ఆరోగ్యం బాగలేక పడుకొని ఉన్న దుర్గ దగ్గరికి వెళ్ళి, అమ్మా దుర్గా దుర్గా ఏం చేస్తున్నావే, ఇంకా పడుకొనే ఉన్నావా, జ్యూస్ తాగావు, మంచి భోజనం చేసావు, ఇంకా నీకు ఆరోగ్యం బాగవ్వలేదానే అని వెటకారంగా అయితే దుర్గ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇలా పడుకొని ఉంటే ఫంక్షన్కి పనులన్నీ ఎవరు చేస్తారమ్మా, నీకేమమ్మా ఈ మధ్య వారం రోజుల నుండి బాగోలేదు బాగోలేదని మంచిగా తింటున్నావు, వచ్చి పడుకుంటున్నావు, లేవు లేవు జ్యూస్ తాగావు, భోజనం చేసావు, నీకింకా ఓపిక రాలేదా, ఇంట్లో చాలా పనులున్నాయి అని ఒక్కసారిగా తనలో ఉన్న ఉగ్ర రూపాన్ని అయితే దుర్గకి చూపిస్తుంది భాగ్యం.
ఛీ!
ఇక దుర్గ కూడా షాక్ అయ్యి, నేను అనుకుంటూనే ఉన్నా మా అత్తయ్య నాకు జ్యూసు భోజనం పెట్టినప్పుడే ఏదో ఉందని, ఇదా ఇందుక నాకు భోజనము జ్యూస్ ఇచ్చిందని దుర్గ అనుకుంటూ ఇక చేసేది ఏమీ లేక వాళ్ళ అత్తయ్య చెప్పిన పనులన్నీ కూడా తనకి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా అన్ని పనులు మీద వేసుకొని చేయటం అయితే స్టార్ట్ చేస్తుంది దుర్గ. ఇక భాగ్యము దుర్గ పక్కలే ఉండి ఒక్క పని కూడా చేయకుండా ప్రతి పని కూడా దుర్గతోనే చేపిస్తుంది. దుర్గ ఇలా పనులు చేస్తూ ఉంటే భాగ్యం మనసులో, నా కొడుకుతో నన్నే తిట్టిస్తావానే, ఉండు ముందు ముందు చెబుతాను నీ పని, ఇప్పుడేముందే అని మనసులో అనుకుంటూ దుర్గతోటి అన్ని పనులన్నీ చేపిస్తుంది. ఇక చాటు నుండి భాగ్యంను గమనిస్తున్న శారద, వామ్మో మా అత్తయ్య ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు, మా ఆయన కొండయ్య ఉన్నప్పుడు ఒకలాగా, మా ఆయన లేనప్పుడు ఇంకోలాగా, ఓరి నాయనో ఇలాంటి అత్తయ్యని నేనెక్కడా చూడలేదురా బాబోయ్, పాపం దుర్గా మా అత్తయ్యకి బలైపోయింది అని బాధపడుతూ ఉంటుంది శారద. ఇక చేసేది ఏమీ లేక శారద దుర్గ దగ్గరికి వెళ్ళి, దుర్గా ఇప్పటికే చాలా పనులు చేసావు, నీ ఆరోగ్యం బాగలేకున్నా కూడా ఇక చాలు, నీ ఆరోగ్యం బాగలేకున్నా కూడా ఇన్ని పనులు మీద వేసుకొని చేస్తున్నావు, నీ ఆరోగ్యం ఏమవ్వాలి చెప్పు, ఇప్పుడు నువ్వు ఈ పనులన్నీ చేయకపోతే కొంపలేమి మునగవు దుర్గా, కొంచెం టైం రెస్ట్ తీసుకో అని శారద దుర్గకి చెప్పి దుర్గ చేసే పనుల నుండి కొంచెం టైం విముక్తి కలిగించాలని దుర్గను అలా పక్కకు తీసుకొచ్చి శారద దుర్గతోటైతే మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఏంటి దుర్గా, ఇంట్లో ఏం జరుగుతుంది, మన అత్తయ్య కావాలని ఇలా ప్రవర్తిస్తున్నారు, నువ్వు మన అత్తయ్య మాటలను ఏమీ పట్టించుకోకుండా రెస్ట్ తీసుకో అని శారద దుర్గకైతే చెబుతుంది. ఇక శారద దుర్గ మాట్లాడుకునే మాటలన్నీ విని ఈ భాగ్యము, ఏంటే కోడల్లారా, కొంచెం గ్యాప్ దొరికితే చాలు ఇక ఇద్దరు కూడా వ్యవహారాలన్నీ సాగిస్తూ ఉంటారు అని ఒక్కసారిగా భాగ్యము, దుర్గా దుర్గా ఏం చేస్తున్నావే, ఇంట్లో ఎక్కడ పనులు అక్కడ పెట్టి ముచ్చట్లు పెడుతున్నావు, నీకేం చెప్పా నేను, ఇంట్లో పనులన్నీ చేయమని కదా చెప్పింది అని ఇక భాగ్యము దుర్గనిష్టం వచ్చినట్లుగా తిడుతూ ఉంటుంది. ఇక దుర్గ ఒక్కసారిగా వాళ్ళ అత్తయ్య మాటలకు భయపడి వచ్చి ఇంట్లో పనులు చేయడం అయితే స్టార్ట్ చేస్తుంది. ఇక శారద, దుర్గా నేను కొంచెం టైం కలిసి మాట్లాడుకున్నా కూడా మా అత్తయ్య చూసి ఓర్వలేదు, కావాలని దుర్గని మా అత్త కష్టపెడుతుంది అని మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక భాగ్యము, ఓ యబ్బో నా కొడుకు మొదటి పెళ్ళాం శారద, నా కొడుకు రెండో పెళ్ళాం దుర్గా, ఇంట్లో పనులన్నీ వదిలేసి అలా ముచ్చట్లు పెట్టి బాతా కాని కొడుతుంటే ఇంట్లో పనులు నేను చేస్తానా, నేనెందుకు చేస్తానే, మీకు బాగున్నా బాగలేకపోయినా పనులన్నీ మీరే చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోగా అయితే పట్టణానికి వెళ్ళిన కొండయ్య ఇంటికి రావటాన్ని చూసిన భాగ్యము, వామ్మో నా కొడుకు వస్తున్నాడు, ఇప్పుడు ఈ బాగలేని దుర్గతోటి ఇంట్లో పనులన్నీ చేపించానని తెలిస్తే వాడు ఓ తెగ ఫీల్ అయిపోతాడు అని ఒక్కసారిగా అలా టెన్షన్ పడుతూ ఇక భాగ్యము దుర్గ దగ్గరికి వెళ్ళి, దుర్గా అమ్మా దుర్గా ఇంకా చాలేమ్మా, ఏమైనా పనులు మిగిలిపోతే నేను చేసుకుంటానులేమ్మా, నీకు అసలే ఒంట్లో బాగాలేదన్నావు కదా, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా, ఇంట్లో పనులు నేను చేస్తానులే, ఇదిగో ఈ భోజనం చేసి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని కొండయ్యని చూసి మళ్ళీ దుర్గను మంచిగా చూసుకోవడం అయితే స్టార్ట్ చేస్తుంది భాగ్యము. ఇక తర్వాత భాగ్యము తన కొడుకు దగ్గరికి వెళ్ళి, ఏరా కొండయ్య వచ్చావారా? చెప్పినవన్నీ తీసుకొచ్చావా? ఏవి మర్చిపోలేదు కదా? నేను కూడా ఇంట్లో పనులన్నీ చేసేసానురా. ఆ దుర్గకేమో బాలేదు, శారద ఏమో పనులు చేయకూడదు కదా, ఇక అన్ని పనులు నేనే మీద వేసుకొని చేశానురా అని కొడుకైతే తను చేయని పనులు కూడా తనే చేసినట్టు కొండయ్యకైతే చెబుతుంది. ఇక ఇవన్నీ విన్న శారద ఏమీ మాట్లాడకుండా బాధపడుతూ కొండయ్యకెళ్ళి బాధగా అలా చూస్తుంది. కొండయ్య కూడా ఏమైంది శారదకి అలా బాధపడుతూ నన్ను చూస్తుంది అని అనుకొని, దుర్గ గురించి ఏమైనా శారద నాతో చెప్పాలి అనుకుంటుందేమో, అసలే దుర్గకి బాగోట్లేదు కదా, సరేలే నేనే వెళ్ళి ఒకసారి దుర్గను చూస్తే పోలా అని దుర్గ దగ్గరికైతే వెళ్తాడు కొండయ్య.
దుర్గా
ఇక దుర్గ దగ్గరికి వెళ్ళి దుర్గని చూసి, అమ్మయ్య దుర్గ రెస్ట్ తీసుకుంటుందిలే, ఇంకెక్కడ ఇంట్లో పనులన్నీ మీద వేసుకొని చేసిందో ఏమో అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. మా అమ్మ దుర్గకి ఏ పనులు చెప్పకుండా అన్నీ మా అమ్మే చేసుకున్నట్లుంది అని కొండయ్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భాగ్యము శారద దగ్గరికి వెళ్ళి, అమ్మ శారద రేపు ఫంక్షన్ ఉంది కదే, ఇంట్లో అన్నీ రెడీ చేసుకోమ్మా, బాబుకి కావాల్సినవి నీకు కావాల్సినవి అందరూ వస్తారు కదా, అందుకే చెబుతున్నాను బాగా రెడీ అవ్వాలి అని శారద మీద దొంగ ప్రేమనైతే చూపిస్తుంది భాగ్యము. ఇక తర్వాత భాగ్యము కొండయ్య దగ్గరికి వెళ్ళి, ఏరా కొండయ్య, ఇంటికి రావడం రావడంతోనే నీ బాగలేని రెండో పెళ్ళం దగ్గరికి వెళ్ళినట్లున్నావు, నేను నీ రెండో పెళ్ళానికి ఏమీ పనులు చెప్పలేదులేరా, నాకు చేత కాకపోయినా కూడా అన్ని పనులు నేనే మీద వేసుకొని చేశానురా.
కొండ ఇలా.
భాగ్యము తను చెయ్యని పనులు కూడా తనే చేసినట్లుగా తన కొడుకుకి చెప్పుకొని ఇక భాగ్యము దుర్గని బాగా చూసుకుంటున్నట్లు కొండయ్య దగ్గర నటిస్తూ ఉంటుంది. ఇక కొండయ్య కూడా బాగలేని దుర్గని మా అమ్మ బాగా చూసుకుంటుందని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక తర్వాత కొండయ్య అలా వెళ్ళగానే భాగ్యంలో ఉన్న ఉగ్రరూపము చంద్రముఖి రెండు కూడా బయటికొచ్చి, పిచ్చి నా కొండయ్య, నేనేం చెప్పినా నమ్మేస్తున్నాడు, నేనెందుకు పనులు చేస్తాన్రా, నీ బాగలేని పెళ్ళాంతోనే అన్ని పనులు చేపించాను అని మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది భాగ్యము. ఇక తర్వాత భాగ్యము తన కొడుకుకి ఇంకెన్ని అబద్ధాలు చెబుతుంది, తన రెండో కోడల్ని ఇంకెంతలా టార్చర్ చేస్తుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.